Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. నవరాత్రులలో మూడో రోజు అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంలో ఉన్న అమ్మవారికి కమ్మటి కొబ్బరన్నాన్ని ప్రసాదంగా సమర్పిస్తాము. కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. దేవునికి చేసే ప్రసాదం కాబట్టి అప్పటికప్పుడే కొబ్బరికాయని కొట్టుకొని తీసుకోవాలి. ముందుగా దేవుడికి నివేదించిన కొబ్బరికాయ యొక్క చెక్కలని మనం వాడకూడదండి. ఫ్రెష్గానే అప్పటికప్పుడు మనం కొబ్బరికాయని కొట్టుకొని ఆ యొక్క కొబ్బరిని మాత్రమే వాడాలి. కొబ్బరి చెక్కలో నుంచి ఇలా కొబ్బరిని చాకు సహాయంతో అంచుల వెంబట మనం ఇలా తీస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎంతైతే అన్నాన్ని చేస్తామో కొబ్బరి అన్నానికి తగ్గటట్టు కొబ్బరిని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు రైస్ని చేస్తున్నాను కాబట్టి ఒక కంప్లీట్గా ఒక కొబ్బరికాయని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరిలో కొంత భాగాన్ని కొబ్బరి పాలకి వాడుకోవాలి, అలానే కొంత భాగాన్ని తురిమి పెట్టుకోవాలండి. ఇందులో మనం కొబ్బరి పాలని వాడుతాము, అలానే కొబ్బరి తురుమును కూడా వాడుకుంటాము. ఒక గ్లాసు బియ్యానికి కనీసం ఒక గ్లాసు కొబ్బరి పాలనైనా ఉండేలాగా చూసుకోండి. అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఒకటిన్నర గ్లాసు కొబ్బరి పాలు ఉండొచ్చు, లేదా అచ్చంగా కొబ్బరి పాలనే వేసి కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని మీరు అన్నాన్ని ఉడికించేటట్టయితే రెండు గ్లాసుల నీళ్ల బదులు కొబ్బరి పాలనే వేసి కూడా అన్నాన్ని ఉడికించుకోవచ్చు. కొబ్బరి తురుము మాత్రం మనం పోపులో అంత పోపు అంతా అయిపోయాక లాస్ట్లో కొంచెం కొబ్బరి తురుమును వేసి ఫ్రై చేసి కలిపేస్తామన్నమాట. చాలా బాగుంటుందండి. అంటే కమ్మటి రుచితో కలిగి ఉంటుందండి. మనం స్పైసెస్ అవి ఏమీ వాడం కాబట్టి పోపు మాత్రమే వేస్తాం కాబట్టి ఒక కమ్మటి రుచి అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరిని ముక్కలుగా చేసేసుకున్న తర్వాత మిక్సీలో వేసేసి నీళ్ళేమీ వేయకుండా ఇలా కొబ్బరి తురుముని రెడీ చేసుకోండి. ఒకవేళ మీకు కొబ్బరి తురుమేది ఉంటే ఒక చిప్పని ఇలా కొబ్బరి తురుముగా తురిమేసి పక్కన పెట్టి ఉంచుకోండి. మరి ఒక మొత్తం ఒక చెక్క అయితే కొబ్బరి తురుము అవసరం లేదు. కానీ మీకు కొబ్బరి తురుము ఎక్కువ ఉంటే నచ్చుతుంది అని అనుకుంటే మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు. మిక్సీలో చేసిన కొబ్బరి తురుములో కొంత భాగాన్ని నేను ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాక మిగిలిన కొబ్బరి తురుములో నీళ్లు పోసేసి మళ్ళీ రెండు మూడు సార్లు మిక్సీ పట్టి ఇలా మొత్తం కొబ్బరి పాలని తీసుకున్నానండి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. అందులో నీళ్లు పోసేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి నార్మల్గా రెగ్యులర్గా మనం ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటామో దానికి తగ్గటట్టు నీళ్ళని వేసుకుంటాం కదండి. అదే కొలత ప్రకారం మీకు ఎంతవరకు కొబ్బరి పాలను వేసుకుంటే అంత వేసుకొని మిగిలింది నీళ్లు వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్ళని వేసుకుంటున్నానండి. నాకైతే ఒకటిన్నర కొబ్బరి పాలైతే వచ్చాయండి. ఇప్పుడు నేను ఆ అర గ్లాసు కొబ్బరి పాలలో మిగిలినవి నీళ్లు పోసేసి ఇందులో వేసేసాను.
ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలిపేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక మూడు విజిల్స్ రానివ్వండి. హై ఫ్లేమ్లో ఒకటి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోతుంది అన్నం అనేది. మనకి కొబ్బరి పాలల్లో సహజంగానే నూనె శాతం ఉంటుంది కాబట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకపోయినా కూడా రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పోపు కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వేరుశనగ గుళ్ళని వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఫస్టే వేసి రెండు సెకండ్లు ఫ్రై చేసిన తర్వాత మినప్పప్పు, మీకు ఇష్టమైతే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి. అలానే ఆవాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు పలుకులని వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే మొత్తంగా వేరుశనగ గుళ్ళతోనే చేసుకోవచ్చు, లేదా మొత్తంగా జీడిపప్పునే వేసుకొని కూడా చేసుకోవచ్చు. జీడిపప్పు నిదానంగా వేగేంత వరకు వేయించుకోవాలండి. అంటే మనం మంటని సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్రను కూడా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. పోపు ఎప్పుడూ కూడా నిదానంగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ పప్పులన్నీ కూడా నిదానంగా ఫ్రై అయితే మనకి క్రిస్పీగా క్రంచీగా బాగుంటుంది తినేటప్పుడు, మాడిపోతే అస్సలు బాగోదు. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం తరుగును కూడా వేసుకొని నిదానంగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో వేసే పచ్చిమిరపకాయలు మనం తినేటప్పుడు ఈ కొబ్బరి అన్నం కమ్మదనానికి ఆ పచ్చిమిరపకాయ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలానే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసి నిదానంగా దోరగా వేయించండి. మీకు ఇష్టమైతే ఇందులో ఒక స్పూన్ మిరియాలను కూడా వేసుకోవచ్చండి. అచ్చంగానే మిరియాలు అలా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం బరకగా దంచుకొనైనా మిరియాలను వేసుకున్నా బాగుంటుంది. నేను ఇందులో వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. అలానే ఇప్పుడు ఇందులో ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కొబ్బరి తురుము అనేది ఒక పావు కప్పు లేదా హాఫ్ కప్పు వరకు వేసుకోండి, సరిపోతుంది. కొబ్బరి తురుమును కూడా సిమ్లో పెట్టి నిదానంగా జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించండి చాలు. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువాని వేసేసి మొత్తంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈలోగా మనం కుక్కర్లో పెట్టిన కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోతుందండి. జస్ట్ నేను చెప్పినట్టు ఒక మూడు విజిల్స్ రానిస్తే పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం విజిల్ తీసేసి కుక్కర్లో అన్నం అనేది రెడీ అయిందా లేదో చూసేద్దాము. చూసారు కదండి, పర్ఫెక్ట్గా అన్నం అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పోపుని కలిపేసుకుంటే సరిపోతుంది. ముందుగానే ఎసట్లో మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు కలపాల్సిన పని లేదండి. ఒకవేళ ఎసట్లో సాల్ట్ వేయకపోతే వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కొంచెం సాల్ట్ వేసి కలపండి. అప్పుడు మనకి సాల్ట్ అనేది ఈవెన్గా కలుస్తుంది. ఇప్పుడు పోపు వేసేసి మొత్తంగా కలిసేటట్టు బాగా కలిపేసుకుంటే మనకి ఎంతో కమ్మగా ఉండే prasadam kobbariannam ready అయిపోతుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. అమ్మవారికి నైవేద్యంగానే కాకుండా లంచ్ బాక్సెస్కి కూడా పెట్టివ్వచ్చు. చాలా బాగుంటుంది. కమ్మగా ఉండడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. కొబ్బరి కూడా చాలా మంచిది కాబట్టి హెల్దీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching.